గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పాలమూరు ముద్దుబిడ్డ, ప్రజారాజ్యం ఇందిరమ్మ రాజ్యం కోసం మహానిశాలు కృషి చేస్తున్న మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, మీ ప్రియతమ శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీహరి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ దామన్న గారికి, వేదిక మీద ఉన్న మా సహచర ఎమ్మెల్యేలకు, వేదిక మీద నాయకులకు, అక్కలకు, చెల్లెళ్లకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఈరోజు ఇక్కడికి పడమటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు మక్తల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆర్అండ్బి శాఖ ద్వారా ఎప్పటికెళ్ళో పెండింగ్లో ఉన్న మక్తల్ నుంచి నారాయణపేట రోడ్డు వరకు నాలుగు లైన్ల రోడ్డు రెండు వందల పది కోట్ల రూపాయలతోని వారి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేసుకొని పనులు కూడా త్వరలోనే మొదలుపెట్టిపోతున్నాం. దాంతోపాటు జూరాల డ్యాంని సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని కృష్ణా నది మీద ఆర్అండ్బి శాఖ ఆధ్వర్యంలో నూట ఇరవై రెండు కోట్లతోని ఇవాళ ఆర్అండ్బి శాఖ టెండర్లు కూడా పిలిచి పది పదిహేను రోజులలో పనులు కూడా ప్రారంభించి ఆత్మకూరులో, నారాయణపేట, వనపర్తి, గద్వాల్లోని జూరియాల్, ఆత్మకూరు, కొత్తపల్లి మండలాలకు రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. హైదరాబాద్ నుండి మంత్రాలయం, ఆత్మకూరు ఈ రోడ్లే కాదు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనం అందరూ కూడా ఊహించలేదు. మీరందరూ కూడా దాదాపు ఎనిమిది వేల కోట్లతోని మన్ననూరు నుంచి శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్ అంటే ఒక ఒకటే యాభై రెండు కిలోమీటర్ బ్రిడ్జితోని ఇవాళ నేషనల్ హైవే మినిస్టర్ గడ్కరీ గారి దగ్గర, ప్రధానమంత్రి గారి దగ్గర నాతో పాటు వారు ఎమ్మడి ఉండి ఇది కావాలని చెప్పి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మాతో పట్టడమే కాదు, ఇవాళ చూసిన పదిహేను ఎక్కడ రోడ్లు ఎక్కడ వేయలే. ఇవాళ గ్రామాలకు వెళ్ళి మండల కేంద్రాలకు, మండల కేంద్రాలకు వెళ్ళి జిల్లాల కేంద్రాలకు దాదాపు ఇరవై వేల కోట్లతోని హ్యామ్ పద్ధతిలో టెండర్లు పిలుచుకొని ఇవాళ అన్ని కూడా డబల్ రోడ్ ఏడుస్తున్నాం. ఒక ఆర్అండ్బి శాఖ ద్వారా పదకొండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కోట్లతో ఎప్పుడు చరిత్రలో లేదు, తెలంగాణ చరిత్ర కాదు భారతదేశంలో ఇలాంటి రోడ్లు ఎక్కడ లేవని ఒక రెండున్నర సంవత్సరాల్లో అందరూ కూడా అనుకునే విధంగా ఆ టెండర్ల కార్యక్రమం చేస్తున్నాం. అందుకనే సోదరులారా, మీ అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. దాదాపు డెబ్బై ఎనిమిది వేల కోట్లు ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ప్రధానమంత్రి, కేంద్ర మంత్రుల్ని కలుసుకొని ఇలా హైదరాబాద్ బెంగళూరు కానీ, హైదరాబాద్ విజయవాడ కానీ, గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేలు, బుల్లెట్ ట్రైన్లు, హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీతో పాటు ఎన్నో కార్యక్రమాలు మీరందరికీ చూస్తున్నారు. మీ గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు కడుతున్నారా? రేషన్ కార్డులు వస్తున్నాయా? ఇవన్నీ కూడా గత పదేళ్లలో ఉన్న ముఖ్యమంత్రి కాలంలో వచ్చినాయా? గత ప్రభుత్వంలో వచ్చినాయా? చెప్పాలి మీరే.
మరి రాలేని అలాంటి రేషన్ కార్డు ఇవ్వలేదు. రేషన్ కార్డు మీద సన్న బియ్యం ఇవ్వాలంటే కనీస ఇంగిత జ్ఞానం లేని ఆ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం నడిపిస్తున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులతోని శాసనసభ్యులతోని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అప్పుల పారి నిండా ఏడు లక్షల అప్పుతో మనకు అప్పచెప్తే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని మీ అందరూ కూడా మంచి సర్పంచులని, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచులని గెలిపించుకున్నట్టయితే అక్కడ ఇక్కడున్న మీ మంత్రి గారు, ఎమ్మెల్యే గారికి అండగా ఉన్నాడే కాదు, ఇంకా కూడా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ మూడేళ్లే కాదు ఇంకా వచ్చే ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంటుంది. మీ ఎక్కడ కూడా మీకు అనుమానం అవసరం లేదు, ఏమాత్రం అనుమానం లేదు. ఒక్క రేషన్ కార్డు ఇవ్వడానికి మళ్ళీ ఓటేస్తారా ఎవరన్నా? అందుకనే సోదరులారా మీ అందరూ కూడా చెప్తున్నాం, ఈరోజు మన సోనియా గాంధీ పుణ్యాన్ని వచ్చిన తెలంగాణ, ఈ పాలమూరు బిడ్డ తెలంగాణ ఇక్కడ ముఖ్యమంత్రి కావడం, ఇలా కూలీల జిల్లాలతో పాటు ఈ వచ్చే కాలంలో హైదరాబాద్ తర్వాత మహబూబ్ నగర్, నల్గొండ జిల్లా కూడా పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి కాబోతున్నదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ శాసనసభ్యులు గారు, మీ మంత్రి గారికి అండగా ఉండి తొంభై శాతం సర్పంచులు గెలిపించి మీరు రావాలని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ.
Thank you sir. గౌరవ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పెద్దలు డాక్టర్ దామోదర్ రాజనరసింహ గారు.
ఈనాటి ఈ సభకు విచ్చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి, మీ అందరి ప్రియతమ నాయకుడు, రాష్ట్రం భవిష్యత్తులో ఏ రకంగా ఏ హంగులో ఉండాలి, సామాజికంగా, ఆర్థికంగా, యువత, మహిళ అనే ఒక దార్శనికత్వంతో తెలంగాణని పటిష్టపరచాలి అనే సదుద్దేశంతో ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సహచార మంత్రివర్యులు సభా అధ్యక్షులు శ్రీహరి గారికి, సహచర మంత్రివర్యులు వెంకటరెడ్డి గారికి, సహచర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, గౌరవ శాసనసభ్యులు వేదిక.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.